ఈరోజు ఈరోజు మొత్తం ఎనిమిది ఆటోలు తీసేసాం ఎనిమిది ఆటోలు కూడా పెద్ద రీజన్ ఏమీ లేదు పెద్ద రీజను డ్రైవింగ్ లేదు లేదు అది లేదు ఏమిలా వెరీ సింపుల్ రీజన్ యూనిఫామ్ వేసుకోమని ఈ నగర కమిషనర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు అది యాక్చువల్గా మీ బాధ్యత మేము గుర్చేసిన అవసరం లేదు కాకపోతే మీ ఉంచం కూడా మేమే చేస్తున్నాం ఓన్లీ ఒక ఐదు నిమిషాల పాటు గద్దబొమ్మ కామె సెంటర్ నుంచి ఉంటే ఐదు నిమిషాల్లో మాకు దొరికిన ఆటోలు ఇన్ఫామ్ లేకుండా ఎనిమిది ఇంతకు ముందే నేను ఆల్రెడీ వచ్చినప్పటి నుంచి పొత్తుకుంటున్నాను బాబు ఆటో ఇని వాళ్ళందరూ కూడా యూనిఫామ్ వేయండి యూనిఫామ్ అనేది మీకు హక్కు అది మీ హక్కు మీరు యూనిఫామ్ వేసుకోండి వేసుకోవడం వల్ల ఒక లుక్ ఉంటుంది ఒక డ్రైవర్ అనేది ఒక లుక్ వస్తుంది నేను యూనిఫామ్ వేసుకుంటున్నాం పోలీసుగా మీకు యూనిఫామ్ వేసుకోవాలా యూనిఫామ్ లేకుండా రోడ్డు మీకు వచ్చి బండి ఆఫ్ ఎవరు నాపుతారా ఆపరు కదా ఇది నా ఐడెంటిటీ నా గుర్తింపు ఇది అలాగే మీ గుర్తింపు మీ మీ యూనిఫామ్ ఎవరు వేయడం లేదు చెప్పుకుండా వస్తుంటే చాలా చిత్రంగా ఉంటుంది కొద్దిమంది అయితే చాలా ఫన్నీగా వేసుకుంటారు అంటారు కట్బణి నుండి మీద లుంగిల మీద ఆటోలు ఇప్పుడు వాళ్ళు చూస్తే ఆశ్చర్యంగా ఉంది పక్కగా సిపి గారి తల మేరకు మా ట్రాఫిక్ సీనియర్ ఆఫీసర్ ఇచ్చిన తరుల మేరకు ఖచ్చితంగా యూనిఫామ్ లేని బళ్ళని సీజ్ చేయడం జరుగుతుంది ఒక్క మనసారి బండి సీజ్ చేసిన తర్వాత యూనిఫామ్ వర్క్ అనేది అయిపోతుంది అనిపోద్దు దాంతోపాటు మీ డాక్యుమెంట్స్ తెచ్చే పడతాయి మీ నెంబర్లు తెచ్చే పడతాయి యాక్చువల్గా చాలామందికి బ్యాగ్ నెంబర్ ఏంటంటే తెలియదు కాకపోతే అందరూ డ్రైవర్లే చిన్న డ్రైవర్లు చాలామంది ఉన్నారు వాళ్ళు చెప్పడం సో ప్రైమరీగా మొదటిగా ఆటో సంబంధించి తీసుకుంటారు మొదటి స్టెప్పు యూనిఫామ్స్ వేసుకుంటే చాలా వరకు మీరు సర్వ్ యూనిఫామ్ ఎవరు వేసుకోకపోయినా ఖచ్చితంగా ఫైన్ ఏ పడుతుంది సెషన్ తీసుకురాబడుతుంది స్టేషన్లో హోల్డ్ చేయబడుతుంది తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేయబడతాయి ఏ ల్యాబ్స్ ఉంటే ఆ ల్యాబ్స్ ఖచ్చితంగా ఫైన్ అయ్యబడుతుంది దయచేసి ఆటో యూనియన్ వారికి ఇండివిజువల్గా దొరుకుంటున్న వాళ్ళకి కనీసం డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేకుండా ఎక్కేస్తున్న వాళ్ళని ఎలాగో యూనియన్లు కంట్రోల్ చేయలేదు మేము ఫైన్ ద్వారా కంట్రోల్ చేసుకున్నాం మాకు పెద్ద విషయం కాదు కాకపోతే యూనియన్లు అందరూ వచ్చి అందరూ కోఆర్డినేట్ చేసుకొని యూనిఫామ్ వేసుకొని అడుగుతున్నాం మీరు గమనించండి గమనించిన నగర కమిషనర్ గారు సిపి విజయవాడ సిటీ గారు మా ట్రాఫిక్ రీజన్కి కానీ మాట్లాడుతున్న వారి పేరు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కనీసం వాళ్ళు యూనిఫామ్ కూడా లేకుండా వెళ్తున్నారు చాలా ఆటగా ఉంటున్నారు కనీసం యూనిఫామ్ ఏదో కూడా వాళ్ళకి తెలియట్లేదా అని అడిగారు కాబట్టి ఆ యూనిఫామ్ మీద ప్రత్యేకమైన డ్రైవర్లు నిర్వహించబడుతున్నాయి ఈరోజు ఒక ఐదు నిమిషాల పాటు నుంచి ఉంటే మన గద్దమొమ్మ సెంటర్లో ఎనిమిది ఆటోలు మీరు ఇప్పుడు చూడొచ్చు చూపించే మాటలు చూపించా అలాగే డ్రైవ్ కంటిన్యూ చేయబడుతుంది డ్రైవ్ కంటిన్యూ చేయబడితే మీ మీ హక్కు కోసం మీరు పోరాడచ్చు తప్పలేదు కానీ యూనిఫామ్ వేసుకోవడం అనేది మినిమం బాధ్యత అది వేసుకోకపోతే ఖచ్చితంగా మీద మీకు యూనిఫామ్ వరకు ఆగదు ఫైన్ అది కూడా చెప్తున్నా మూడోసారి చెప్తున్నా యూనిఫామ్ వరకు ఫైన్ ఆగదు మీ డ్రైవింగ్ మీ దగ్గర డాక్యుమెంట్స్ లాక్సి ఉంటాయి రకరకాల మీ దగ్గర ఉంటాయి అవన్నీ కూడా అప్డేట్ చేయబడతాయి చాలామందికి తెలియదు ఆటోడానికి మళ్ళా పార్ట్నర్ అవడానికి మళ్ళీ కట్ చేసుకోవాలని పక్కా కట్ చేయాలి ఎందుకు కట్ చేయాలో కూడా చాలా తెలియదు మీరు చాలామంది ఉన్నారు ఎవరైనా చెప్పగలరా ఆటో ఎందుకు కట్ చేయాలి కొంత గుడ్డిలో మెల్ల ఒక ఇద్దరు చెప్తున్నారు వెనకాల ఆ వ్యూ బ్యాక్ వ్యూ అంటారు దాన్ని బ్యాక్ వ్యూ వెనకాల ఏం జరుగుతుందో కనబడతానికి సెంటర్న ఆందోళన చూసుకోవచ్చు ఎవరికీ ఏమీ తెలియదు శుభ్రంగా మొత్తం ఫిలప్ చేశారు ఫస్ట్ ప్రైమరీగా అయితే మా ఆఫీసర్స్ ఉత్తర్ల మేరకు మా సిపి గారి ఉత్తర్ల మేరకు మా ఆఫీసర్స్ ఉత్తర్ల మేరకు మా ట్రాఫిక్ డీసీపీ గారు డీడీసీ గారు ఉత్తర్ల మేరకు మా ట్రాఫిక్ ఏబుల్ గారు ఏబుల్గా ఉంటే డీజీపీ గారు ఉత్తర్ల మేరకు ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించబడుతుంది ఖచ్చితంగా దీని మీద చిన్న యాక్సిడెంట్